ఇగో మంచిగా అడిగినావు. ఓయ్, అసలు ఇప్పుడు ఏం చేస్తాడంటావు చెప్పు మరి మీ బాపు?
నేను ఏమనుకుంటున్నా అంటే, తమ్మునికి ఎట్లా జాబ్ ఉంది కదా, ఆ పింఛన్ పైసలు నాకు ఇచ్చి ఆ ఉన్న 3 ఎకరాలల్లా ఆనికి సగం నాకు సగం ఇత్తడు కావచ్చు అనుకుంటున్నా.
ఆ ముసలోడు గంత మంచోడేం కాత్తి. నాకు తెలిసి ఆ ఉన్న 3 ఎకరాల భూమి సెరిసగం మంచి, ఆ పింఛన్ పైసలు ఆ ముసలోడే తీసుకుంటాడు కావచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు గింత లొల్లి పెట్టినాక మనల్ని నమ్మడేమో అని నా బాధ.
ఏమోనే, ఈ విషయాన్ని గింతగానో లాగుడు మంచిగా అనిపించలేదు. మా నాన్నను ఇబ్బంది పెట్టినా అనిపిస్తుంది. ఆయనకు అసలే బీపీ షుగర్ ఉంది, మళ్ళీ ఈ వయసులో టెన్షన్తో ఏమైనా అయితే ఎట్లుంటుంది చెప్పు.
అమ్మో, వీని మంచితనాన్ని మలిచి బొందబెట్టా, మళ్ళీ వీడు ఇట్లా అన్నాడని మామయ్యకి తెలిసింది అనుకో, అంతే ఇక మొత్తం ఆస్తి పెన్షన్ మొత్తం ఆయనకే ఇచ్చేస్తాడు. అబ్బా, నువ్వు ఎంత మంచోనివయ్యా. మా బాపుకు నేను ఇవన్నీ అడిగితే ఏమవుతుందో అని నువ్వు ఆలోచించి భయపడుతున్నావు, కానీ మీ తమ్ముడు అవన్నీ ఆలోచించడే. ఆయనకు ఆస్తి పెన్షను ఇవన్నీ కావాలని ఫిక్స్ అయ్యిండు. ఏదేమైనా చేసి మీ అయ్య నొర్రిచ్చి అవన్నీ తీసుకుంటాడు. మీ బాపు గురించి నువ్వు ఆలోచించడంలో తప్పు లేదయ్యా, కానీ దీన్నే ఆయనే అవకాశంగా తీసుకొని అన్నీ మార్చుకోడా? ఒకసారి నువ్వే ఆలోచించు.
వాని కంటికి నేను పెద్దోని కాకపోవచ్చు, కానీ ఈ ఇంటికి మాత్రం నేను పెద్దోన్నే కదనే. వాడేదో తొందరపడ్డాడని నేను కూడా తొందరపడితే నాకు విలువ ఏముంటుంది చెప్పు. అందుకే ఏది చేసినా కొద్దిగా ఆలోచించి చేయాలి.
సరే, ఇట్లా ఎన్ని రోజులని సర్దుకుంటుంటావు చెప్పు? మీ బాప ఎప్పుడన్నా నిన్ను కొడుకు లెక్క చూసిండా? నిన్నేమో కూలి లెక్క చూసిండు, వాన్నేమో కొడుకు లెక్క చూసిండు. చిన్నప్పటి నుంచి నిన్నేమో సర్కార్ బల్లె చదివించిండు, వాన్నేమో ప్రైవేట్ బల్లె చదివించిండు. వాడేమో మంచి జాబ్ చేసుకుంటాడు, నువ్వేమో ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నావు. నువ్వు ఇన్ని రోజులు కష్టపడి సంపాదించిన పైసలన్నీ ఆన్ జాబ్ కోసమే ఖర్చు పెట్టినావు. వాడు పైసలు ఎప్పుడు ఇస్తావని అడిగితే జాబ్ వచ్చినాక ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు ఇచ్చిండా? ఇయ్యలేదు. అన్నిటికీ నువ్వే మునుగుతావా? నీకు సంసారం లేదా, పెండ్లం లేదా? ఎందుకు ఇట్లా ఆలోచిస్తలేవు చెప్పు? మంచితనం ఉండాలి కానీ మనల్ని మనం ముంచుకునే అంత మంచితనం పనికిరాదు.
ఇదిగో. పవన్, ఏంది మామయ్య ఇంకేం సపోర్ట్ చేయడం లేదు?
అయ్యో నిన్ననే కదనే మనం మాట్లాడింది, ఇంకొక్క రోజు కూడా కాలే. ఇప్పుడు ఆయన ఏం నిర్ణయం తీసుకుంటాడు రేపు?
ఏమో మరి, నిన్న గొడవైనప్పటి నుంచి మన ఇంటికి రాలే. ఆయనతో వాళ్ళు మాట్లాడి మాయ చేసి మందు పెట్టి వాళ్ళ దిక్కు మలుపుకుంటే.
అబ్బా ఏం మనిషివే నువ్వు, ఛీ! ఒక్కసారి కూడా పాజిటివ్గా ఆలోచించావానే? వట్టప్పుడు కూడా మా నాన్న ఇక్కడికి రాడు కానీ ఎప్పుడో ఒకసారి అన్నం తినడానికి వస్తాడు. దాని గురించి కూడా నువ్వు ఇంతగానో ఆలోచిస్తున్నావా?
ఒరే పిచ్చోడా, అప్పుడు అచ్చుడు ఇప్పుడు రాకపోడు రెండు ఒకటేనా? ఏమో ఇవైనా చెప్పి రానికుండా చేస్తుందేమో. ఎందుకైనా మంచిది, ఒకసారి నువ్వే చూసొత్తా.
ఆగు కూసోయే. పెళ్ళంనో అక్కనో చెల్లెనో అనుమానిస్తే మంచిగా ఉంటుందేమో కానీ మరీ కన్న తండ్రిని అనుమానిస్తే మంచిగా ఉండదేమోనే.
ఒరే మెంటలోడా, నువ్వెందుకు అనుమానిస్తావు? నేను కదా అనుమానించేది. మావయ్యని కోడలు అనుమానించవచ్చు, తప్పులేదు. సరే కానీ నన్ను వాపకు, నేను వెళ్ళి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినొస్తా, అప్పుడు మనం ప్లాన్ చేసుకోవచ్చు, సరేనా?
అరే దేవుడా, చెప్తే అర్థం కాదనే నీకు. మా నాన్న అనుమానించే అంత చెడ్డోడేం కాదు. ఆయనకు తెలుసు ఎవరికి ఎంత వంచాలా ఎవరికి ఎంత ఇయ్యాలా అనేది. దీని గురించి ఆలోచించకుండా నీ పని నువ్వు చేసుకోపో.
నా అప్ప నేను చేసుకుంటా. ఎప్పుడు మన ఆస్తి మనకు వచ్చినప్పుడు. నిన్ను చేసుకున్న పాపానికి నేనంటే భరిస్తా. రేపు మా అమ్మ నాన్న వాళ్ళు వచ్చి నీ ఆస్తి ఏదంటే ఏం చెప్తావు? మొత్తం అన్న వాళ్ళకే ఇచ్చి నువ్వేం బిక్తున్నావు అంటే ఏం సమాధానం చెప్తావు వాళ్ళకి? అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు, అడగందే నాన్న అయినా ఆస్తి ఇవ్వడు. కొంచెం అర్థం చేసుకో, ఎందుకు చెప్తున్నాను ఒక్కసారి ఆలోచించు.
కొన్ని అనివార్య కారణాల వల్ల తండ్రి పాత్రని మార్చడమైనది.
నానా, అరే నానా ఆగు నానా. నాన్న ఎటు పోతున్నావు? ఆగు.
అరే నన్ను ఆపకరా, నేను పోతలే.
అరే ఆగు నానా.
ఆగు నాన్న, ఎటు పోతున్నావు నువ్వు?
ఎటు పోతున్నా మామయ్య?
అరే నీ దగ్గర ఉండి వీణ్ణి ఇబ్బంది పెట్టలేను, వీని దగ్గర ఉండి నిన్ను ఇబ్బంది పెట్టలేను. నా జాబు మీద మీ ఇద్దరికి హక్కు ఉండొచ్చు, కానీ నాకు వచ్చే పెన్షన్ మీద నాకు మాత్రమే హక్కు ఉందిరా. మీ ఇద్దరికి ఎవ్వరికి హక్కు లేదు. అరే ఎవరిని అడిగినా కూడా తండ్రికున్న భూముల మీద తండ్రికున్న జాబు మీద కొడుకులకు హక్కు ఉంటుంది అంటారు, కానీ తండ్రికి వచ్చే పెన్షన్ మీద ఎవ్వరికి హక్కు ఉండదురా. ఆ పెన్షన్ సచ్చేదాకా నేనే తీసుకుంటా, నేనే ఒంటరిగా ఉంటా. జర నన్ను ప్రశాంతంగా ఉండనిరా.
అది కాదు నానా, నానా ఆగు నానా. నానా
ఇదేందయ్యా ఒకటనుకుంటే ఒకటైంది.
మొత్తం నువ్వేమంటే అయింది, నువ్వేమంటే మా నాన్న ఇంట్లోకి వెళ్ళిపోయిండు.
అగో నేనేం చేసినా? నేనేదో మన మంచి కోసమే అని అట్లా మాట్లాడినా, దానికైనా ఇంటికి వెళ్ళిపోతాడని నాకేం తెలుసు?
మీ నాన్న అయితే గిట్లనే చేస్తావానే? ఉంచుకున్న దాన్ని కొట్టినో చేసుకున్న దాన్ని కొట్టినో ఎంత కాదనుకున్నా ఆయన కన్న తండ్రి. ఇప్పుడు మన ఇద్దరం చేయబట్టి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండు. ఏడికి ఏంటో తెలియదు. మనం తప్పు చేసినామే రజని.
ఏమైందే? మొత్తం నువ్వు చెప్పినట్టే చేసిన. ఇప్పుడు మా నాన్న ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఒక పని చేద్దాం.
ఏంటిది?
నువ్వు ఉద్యోగం ఇచ్చినావు కదా, అది చాలు. నువ్వు మాతోనొచ్చి మాతో ఉండు అంతే నాన్న ప్లీజ్ అని చెప్పి ఇంటికి తెచ్చుకుందాం.
ఏందే నీకు పిచ్చి గిట్ట లేచిందా? అట్లా చేస్తే మనకేం లాభమే? ఉన్న ఆస్తి పెన్షన్ పైసలు కూడా మా అన్ననే తీసుకుంటాడు.
ఏహే అని చెప్పాను ఫస్ట్. మనమే ఫస్ట్ వెళ్ళి మీ నాన్నని తీసుకొచ్చుకున్నాం అనుకో, మీ నాన్న ఏమనుకుంటాడు, నా చిన్న కొడుకు మంచోడు, మంచిగా చూసుకుంటుండు, నేను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళినాక నా పెద్ద కొడుకు ఒక్కసారి కూడా నన్ను చూడడానికి రాలేదు, నాతో మాట్లాడలేదు అని అనుకుంటాడు. ఇది ఒక్క రీజన్ చాలదా ఆస్తి మొత్తం మనకు రావడానికి? రేపు ఎక్కడైనా పంచాయతీ పెట్టినా మన దిక్కే న్యాయం ఉంటుంది. ఇంట్లోకి వెళ్ళి తండ్రి పోయినాక కొడుకు తీసుకొచ్చుకొని ఏం స్వార్థం లేకుండా ఏం ఆశించకుండా మంచిగా చూసుకుంటా అని మనల్ని అంటారు.
అగో ఎటు పోతున్నావు? ఇలా వాళ్ళిద్దరు పొలాలు దున్నుడు ఉన్నది కదా, అడ్వాన్స్ కూడా తీసుకున్నావు, మళ్ళీ ఇప్పుడు టైంకి దున్నకపోతే ఏమంటారు చెప్పు.
నువ్వేం టెన్షన్ పడకే, నేను ఆల్రెడీ వాళ్ళకు చెప్పి పెట్టినా, ఇంటికి వచ్చి పైసలు తీసుకోమని చెప్పిన. వాళ్ళ అత్తే వాళ్ళకు పైసలు. కన్న తండ్రి ఇంట్లో లేకుంటే నాకేం మనసు పడుతుంది చెప్పు. రోజు ఉండి ఉండి ఒకసారి ఆయన లేకపోయేసరికి ఇల్లంతా చిన్నపోయినట్టుంది. ఆయన ఏడున్నా సరే ఆయన కాలు మొక్కని నేను తీసుకొచ్చుకుంటా.
ఎటు పోయిందో ఏమో, లేనిది ఒకటి చేసినావు. అగో అక్కడ ఉన్నట్టున్నాడు. నానా,
మావయ్య.
నానా, నానా, నన్ను క్షమించే, అనవసరంగా నిన్ను బాధ పెట్టినా. నువ్వు ఇట్లా బయటకు వచ్చి ఉంటే నన్ను అమ్మ క్షమించదు నానా. నువ్వు ఇంటికి వచ్చి మాతో పాటు నీ ఇష్టం వచ్చినట్టుండే. నీకు దండం పెడతా, ఇంటికి రాయే.
అవును మామయ్య, మీరు పోయినప్పటి నుంచి పవన్ అసలు అన్నం కూడా తినలే, చాలా నరకం అనుభవించిండు. మీ కొడుకు కోసం కాకపోయినా ఈ కొడుకు కోసమైనా రండి. మొత్తం మా ఇంట్లోనే ఉండండి, వాళ్ళ ఇంటికి కూడా పోకండి. మిమ్మల్ని మేము మంచిగా చూసుకుంటాం. ఇప్పుడు మేము బ్రతుకుతున్నామంటే పవన్కి మీరు ఇచ్చిన జాబ్ వల్లే కదా మామయ్య.
బాపు మంచిగా ఉన్నావానే? ఎటు పోయినవే నువ్వు? ఇట్లా చెప్పక చేయకపోతే ఏమన్నట్టే. మా మీద ఏమన్నా కోపం ఉంటే రెండు దెబ్బలు కొడితే అయిపోగా, మేము పడకపోదుమా? నువ్వేనప్పటి నుంచి మాకేం మనసులో పడతలేదు. సరే ఇంటికి పోదందా.
మావయ్య ఏంది ఇక్కడ నిల్చున్నావు? దా ఇంట్లోకి పోదాం.
దా బాపు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నారు ఇద్దరు. కన్న తండ్రి ఇంట్లోకి వెళ్ళిపోతే ఒక్కరోజన్నా వెతికిర్రా? మేం కష్టపడి వెతుక్కొస్తే మీరు మాటలు కొట్టేస్తారా? మామయ్య ఇగో నువ్వు వాళ్ళ మాటలేం పట్టించుకోకు, మనం ఇంట్లోకి పోదాందా.
ఏందే ఎక్కువ మాట్లాడుతున్నావు? ఆయన బండి తీసుకొని మావయ్యని వెతకడానికి పోతాడని తెలుసు కదా, మళ్ళీ ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావు?
అసలు పోతా కదా తెలవడానికి.
అరే అంజలి, ఇప్పుడు ఎవరు తీసుకొస్తేంద్రా? నాన్నైతే వచ్చింది కదా. నాన్న ఇంటికి పోదా, అన్నం తినే.
మామయ్య మీ ఇంటికి రావద్దనుకుంటుండు. అవును, మీరు విన్న నిజమే, మామయ్య మీ ఇంటికి రాడు. ఎందుకంటే ఆయన మీ ఇద్దరి మీద కోపంతో ఉన్నాడు, మీ ఇంటికి రానే రాడు. మామయ్య మనం పోదాం రండి.
నానా
అమ్మో అమ్మో అమ్మో, పిట్ట కొంచెం కూతగనం అంటే ఏమో అనుకున్నా గానీ దాన్ని చూస్తేనే అర్థమైంది. పోరు చూస్తే చిన్నగానే ఉంది కానీ దాని తెలివి చూడు ఎంత పెద్దగా ఉందో. మనకంటే ముందుగానే మామయ్యని ఇంటికి తీసుకొచ్చుకొని ప్రేమ ఉన్నట్టు నటించి భూములు ఆస్తులు పెన్షన్ సగం దొబ్బి తిందామని చూస్తుంది. ఇంకా పైగా బోనస్ గా మనల్ని చెడ్డోళ్ళని చేద్దామని గట్టిగా అనుకుంటాంది.
అది హుషారైతే నేను దానికంటే డబ్బులు హుషారే. ఇప్పుడు చూడు దాన్ని ఏం చేస్తాను. ఇప్పుడు వస్తుంది ఇంకేం. అరే
ఆగో, మళ్ళేమో దొంగ నాటకాలు ఆడడానికి వస్తురుగా ఇద్దరు.
బాపు, ఇదెక్కడ న్యాయమే? మా పైసలు మేము అడగటానికి వచ్చినాం, ఇలా దొంగ నాటకాలు ఏమున్నాయి?
మీ పైసలా? మీ పైసలు ఎక్కడి?
చదువుకోర్రి, మీ అంతా నేను చదువుకోలేదు కదా, లేకుంటే చదువు వినిపిత్తు మీకు.
ఏంది 7 లక్షలా? 7 లక్షలు మీకు మేము ఎందుకు ఇవ్వాలి?
అయ్యో 7 లక్షలు ఇవ్వకుండా తీరా, మిత్తితో కలిపి 10 లక్షలు ఇయ్యిర్రి.
ఏంది 10 లక్షలా?
ఏంది 10 లక్షలా?
అవును, ఆ రోజు నాన్న రిటైర్ అయినప్పుడు నాన్న నౌకరు నీకు పెట్టియాలంటే 7 లక్షల రూపాయలు అడిగిర్రు. నేను కష్టపడ్డ పైసలు 5 లక్షలను బయటికి వెళ్ళి 2 లక్షలు అప్పు తీసుకొచ్చి కట్టినా. ఇప్పటికి కూడా మిత్తి కడితేనే ఉన్నా. ఎన్ని రోజులు ఈ ముచ్చట నీకు చెప్పలేదురా, నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావు అని. కానీ ఇలా నువ్వెవరో నేనెవరో అన్నట్టు మాట్లాడినావు చూసినావా? ఆ 7 లక్షలను మిత్తి 3 లక్షలు 10 లక్షలు వారెత్తనే ఇప్పుడు ఇటుకెళ్ళిపోతా నేను.
అవునరా చిన్నోడా, వాడు కష్టపడే డబ్బులన్నీ నీకోసమే దారపోసిండు. నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఇప్పిస్తా నేనే చెప్పిన. ఇప్పుడు ఆ బాధ్యత నా మీద ఉన్నదిరా, నువ్వు ఎట్లా ఇయ్యాలరా పైసలు?
ఏంది బాపు ఇప్పటికిప్పుడు 10 లక్షలు అంటే నేను ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తానే?
ఏంది ఇప్పుడు ఏం సప్పుడు చేస్తలేవు? మందిని ముంచుకుంటుండడానికైతే ఇగురం బాగా వస్తుంది, పైసలు కట్టడానికైతే రాదు.
నువ్వు అట్లాగే నెల రోజులు టైం ఇస్తున్నా, నెల రోజులలో 10 లక్షలు నా 10 లక్షలు నాకు ఇస్తేనే మంచిగా ఉంటది. లేకుంటే 10 మందిలో పెట్టి మీ ఇజ్జత్ మనదిత్తా. 7 గంట ఆడిపోతా చెప్తున్నా. పదే పోదాం.
బాగా గౌరవం చేస్తుర్రు ఊకున్న కొద్దీ.
నీ మాట విన్నందుకు నా చెప్పుతో నేను టపటప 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 కొట్టుకోవాలి.
అరే ఆమెమన్నారా నిన్ను?
నీకు తెలియదు నాన్న, ఇది నా అన్న మీదకే ఉసగొల్పింది.
అగో నేమన్నా నా కోసం అన్నా, మన ఇద్దరి కోసమే అన్నా కదా. నిజంగా స్వార్థంగా ఆలోచించుంటే నేను పెళ్లి చేసుకుందానే కాదు ఫస్ట్.
చల్ నువ్వు మళ్ళా మాట్లాడకే, నాకు తిక్కలేస్తుంది మళ్ళా. నానా ఇప్పుడు ఏం చేద్దామంటావే?
అరే నేను 3 ఎకరాల భూమిని చెరెకరన్నర ఇస్తాను కదా, ఎకరాను 10 లక్షలు, మొత్తం 30 లక్షలు అవుతాను కదా. నువ్వు 10 లక్షల కింద ఒక ఎకరం భూమి వానికి ఇయ్యి. ఇంకో 20 గుంటలు ఉంచుకో బిడ్డ, పంచాయతీ విడిచిపోతుంది.
అగో గట్లెట్లుంటది, ఇవాళ ఎకరానికి 10 లక్షలు ఉంది, ఇంకో 2-3 సంవత్సరాలు అయితే దానికి డబ్బులు అవుతుంది, అప్పుడు మేమే లాస్ అవుతాం కదా.
సరే బిడ్డ, నేను చెప్పాలనుకునే చెప్పిన, ఇక మీ ఇష్టం మరి.
ఇగో పవన్, నాన్న చెప్పినట్టు చేసేవా ఇంత? అట్లా చేస్తే మనమే లాస్ అవుతాం. ఆ భూమి మన పిల్లల కోసం అవుతుంది, దాన్ని మనం అమ్ముకోవద్దు. నేను వేరే ఏమైనా సొల్యూషన్ ఆలోచిస్తా. భూమి నమ్ముకుంటే అమ్మ నమ్ముకున్నట్టే
అబ్బో ఎడ్డోని అనుకున్నా కానీ నీకు తెలివి బాగానే ఉన్నది.
మరే ఏమనుకున్నావే, నా తెలివి కూడా నా కలర్ లెక్కనే ఉంటది కానీ కనిపించదు.
అదేంది? సరే కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటావు?
ఇంకేం చేస్తాడు, మా తమ్ముడు నా దగ్గరికి వచ్చి, అన్న తప్పైందే, గన్ని పైసలు నాతోని కాదే, ఈ కాడ నువ్వు ఎట్లా చెప్తే గట్లనే ఇంటనే అని కాళ్ళ బేరానికి వస్తాడు.
ఇగో నువ్వైతే అస్సలు గరగకు, సరేనా?
పిచ్చిదానా, నేనెందుకు కరుగుతానే, వాళ్ళైతే రాని వాళ్ళ సంగతి చెప్తా గాని దా.
చూసినావా, పిల్లి కునలు లెక్క అత్తారు. మన తప్పుంటే పాప జోరు మీద ఉంటది. ఇప్పుడు సల్ల పడ్డరు దారి.
అన్న మాది తప్పైంది. ఇన్ని రోజులు నేను నా భార్య మీ పైన ఏదో ఆవేశంలో ఒరినాం, కానీ ఇప్పుడు మా తప్పు తెలుసుకున్నాం. నన్ను క్షమించన్నా. అన్నా మా తప్పు మేము తెలుసుకున్నాం. ఇప్పటి నుండి నువ్వు ఏది చెప్తే గది చేస్తామన్నా. నా జీతాలకెళ్ళి సగం పైసలు నువ్వే తీసుకో, నాన్న పెన్షన్ కూడా మొత్తం నువ్వే తీసుకో.
అని అంటామనుకున్నావా? ఇదిగో నీకు రావాల్సిన 10 లక్షల చెక్. ఏంటి బావగారు, పదికి పాతికి నా తమ్ముడు నా దగ్గరకు వచ్చి అడుక్కునేవాడు ఇప్పుడు సడన్ గా 10 లక్షలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయా అని అనుకుంటున్నావా? అడిగే మీకే అంత రుబాబు ఉంటే ఇచ్చే మాకెంత రుబాబు ఉండాలి. ఈ పైసలు ఎక్కడి నుంచి వచ్చాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? తెలుసుకోండి. దా వెళ్దాం. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, పెన్షన్ డబ్బులకెళ్ళి ఒక్క రూపాయి వదిలిపెట్టాను, భూమిలకెళ్ళి ఒక్క గజం కూడా వదిలిపెట్టాను.
ఇట్లా కాదని జరుగు.
అసలు ఏందయ్యా ఇది? మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, మనం ఏదనుకున్నా అదంతా బెడిసి కొడుతుంది ఏంది? వాళ్ళు కాళ్ళు ఏళ్ళు పట్టుకొని మనల్ని బతిలాడుతారు అనుకుంటే కాళ్ళు ఎగరేసుకొని వచ్చి చెక్కు తీసి ముఖం మీద వారెత్తుంది ఏంది? అసలు 10 లక్షల చెక్కు దాని దగ్గర ఎక్కడిది? ఇంకా అకౌంట్లో ఎన్ని పైసలు ఉన్నాయంటావు? అసలు నాకేం అర్థమవుతలే, అంత పిచ్చిలేస్తుంది.
అరే సంపదే,
అన్న అంత మంచిదే, గిట్ల వచ్చినవేంది? కూర్చో.
ఏం లేదురా, కొత్తగా ఇల్లు కొనుక్కున్నా. ఇగో ఎల్లుండి గృహప్రవేశం ఉన్నది, మీరు తప్పకుండా రావాలి.
ఏ సరే అన్న.
అదేందన్నా మొన్నటిదాకా అప్పులున్నాయన్నావు కదా, సడన్గా ఇల్లు ఎట్లా కొన్నావు?
ఏం లేదురా, మా నాన్న గవర్నమెంట్ జాబర్ కదా, మొన్న రిటైర్డ్ అయ్యిండు. నాన్నకు ఒక 40 లక్షలు వచ్చినాయి, నా దగ్గర ఒక 10 లక్షలు ఉండే, అవి మొత్తం కలిపి 50 లక్షలతో ఒక ఇల్లు కొనుక్కున్నాం. ఇక ఎల్లుండి గృహప్రవేశం.
అంటే గవర్నమెంట్ నౌకరు ఉన్న వాళ్ళకు రిటైర్మెంట్ అయితే పైసలు వస్తాయా అన్న?
వస్తాయి, ఎందుకు రావురా? వాళ్ళు పని చేసేటప్పుడు ప్రతి నెల కొంత కట్ అవుతుంది. ఆ కట్ అయినాయే రిటైర్ అయిన తర్వాత ఒకటేసారి అకౌంట్లో వేసి ఇప్పిస్తారు. అట్లనే 40 లక్షలు వచ్చినాయి. మా నాన్నది గవర్నమెంట్ నౌకరే కదా, నీకు తెలియనట్టు చేస్తున్నావు ఏంద్రా? నాకు బయట పనులున్నాయి, సరే నేను వెళ్ళొస్తా. చెల్లె మీరు ఇద్దరు రండి.
అమ్మో అమ్మో అమ్మో, ఎంత దారుణం చూసినావా? రిటైర్మెంట్ అయినాక పైసలు వస్తాయి అనే విషయాన్ని కూడా మీ అయ్య ఇప్పటి వరకు మనకు చెప్పలే. అంటే ఇదంతా వాళ్ళు కావాలనే చేసింది కదా. ఇవాళ నీ మరదలు తీసుకొని 10 లక్షల చెక్కు తీసుకొచ్చి నీ ముఖం మీద వారేసింది చూడు, ఆ డబ్బులు కూడా అవే అన్నట్టు. అమ్మా నిన్ను చదివితే ఆ జాబ్ నీకెక్కడ పెట్టాల్సి వస్తుందో అని మీ అయ్య నిన్ను చదివించలే. రిటైర్మెంట్ అయినాక కూడా పైసలు వస్తాయి అనే విషయాన్ని మనకి ఇప్పటి వరకు చెప్పలే. అంటే మీ అయ్య ఎంత తెలివి కల్లాడో, ఆయనకు నిజంగా చేతులెత్తి మొక్కాలే. దేవుడు ఇంకేం నిలబడి చూస్తున్నావు, పోయి అడుగుదుపా నడు.